నిన్న ఇదైపోయారండి. హాస్పిటల్కి తీసుకెళ్ళాము, పని చేయలు అని అన్నారండి, తీసుకెళ్ళిపోమన్నారండి. ఇంజక్షన్ చేసి పంపించేశారు. నిన్న టైం రాకడానే ఇది అయిపోయింది. చాలాలో కల్తీ కలిపిందండి. గవర్నమెంట్ మా చర్యలు తీసుకోవాలండి మా మీద. మరి
రైట్, మళ్ళొక్కసారి ప్లే చేయమ్మా కైండ్లీ, ఒక్కసారి జగన్ గారికి వినపడిందో లేదో ఒక్కసారి.
బావగారి పేరు శ్రీను అండి. ఆయన మొన్న నైటు సారా తాగారండి బయటికి వెళ్ళి. ఆయనకి ఇది వరకు సారా తాగే అలవాటు ఉంది కానండి, ఎప్పుడు కూడా అలా లేదు. మొన్న నైట్ తాగి తాగి వచ్చిన తర్వాత నిన్న ఆ టైం రాకుండా నిన్న ఇదైపోయారండి. హాస్పిటల్కి తీసుకెళ్ళాము, పని చేయలు అని అన్నారండి, తీసుకెళ్ళిపోమన్నారండి. ఇంజక్షన్ చేసి పంపించేశారు. నిన్న టైం రాకుండా ఇది అయిపోయింది. చాలాలో కల్తీ కలిపిందండి. గవర్నమెంట్ మా చర్యలు తీసుకోవాలండి మా మీద. మరి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెబుతారు? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉండగా 18 మంది జంగారెడ్డిగూడెంలో చనిపోయారు. అది కల్తీ మద్యం అని ప్రూవ్ అయింది. కల్తీ మద్యం ఆమె చెబుతున్నారు, బాధితుడి భార్య ఆమె. ఏం సమాధానం, ఏం యాక్షన్ తీసుకున్నారు? అక్కడ కేసు రిజిస్టర్ చేశారా? కేసు రిజిస్టర్ చేశారా? వాళ్ళ మీద ఉన్న చర్యలు తీసుకున్నారా? ఎవరినైనా అరెస్ట్ చేశారా? మీ పార్టీ నాయకుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? లేదే. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా వార్త తెలిసిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే అరెస్ట్ చేయటం జరిగింది సంబంధికుల్ని. మా పార్టీ నాయకుడు, మా పార్టీ ముద్ర వేసుకున్న మీ నాయకుడు, నా మాట క్యాచ్ చేయాలా? మా పార్టీ ముద్ర వేసుకున్న మీ పార్టీ నాయకుడు, మీ సొంత మనిషి, మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి, మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డిని గెలిపించటానికి వచ్చి మా పార్టీ ముసుగేసుకున్న మనిషి జయచంద్రారెడ్డి. మీరు జాగ్రత్తగా వినాలి జగన్ గారు. ఏదో మీరు చెప్పిందంతా జనం నమ్ముతారని మీరు ఏదో డ్రామా ఆడుతున్నారు మీరు. ఆ జయచంద్రారెడ్డి అనేవాడు, సారీ అనే అతను పెద్దిరెడ్డి దొడ్లో మనిషి. మాయ మాటలతోటి, అబద్ధం మాటలతోటి, అసత్యం మాటలతోటి అతను మా పార్టీలోకి చేరాడు. కాదంటలేదు నేను. పార్టీ టికెట్ ఇచ్చాం, కాదంటలేదు నేను. కానీ అతను మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డిని గెలిపించడానికి వచ్చినవాడు. తర్వాత తెలిసింది మనకి, అప్పుడే సమయం చేయి దాటిపోయింది, చేసేది లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వచ్చినప్పుడు కూడా అతన్ని కేకలేశారు, తిట్టారు, యూజ్లెస్ ఫెలో అని తిట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరిని ఆయన మందలించాడు, ఇతన్ని మందలించారు. నువ్వు ఎందుకు వచ్చావు నాకు తెలుసు అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. తెలుసా మీకు? చేసేదేం లేదు. సానుకూలంగా ద్వారకానాథ్ రెడ్డి గెలవటానికి అన్ని రకాలుగా అనుకూలంగా వ్యవహరించిన వ్యక్తి జయచంద్రారెడ్డి, మీ పార్టీ నాయకుడు, మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి.
అతను ముద్దాయిగా ఉన్నాడు ఇందులో, అతనికి సంబంధాలు ఉన్నాయని ఇన్వెస్టిగేషన్ తెలిసింది. ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్లో తెలిసిందో జయచంద్రారెడ్డికి కట్టా జనార్దన్ అతను కూడా మా పార్టీలో ఉన్నాడు, వీళ్ళకి సంబంధం ఇమ్మీడియట్గా సస్పెండ్ చేశాం. ఇమ్మీడియట్గా పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేయటం జరిగింది. మీరు ఎప్పుడైనా యాక్షన్ తీసుకున్నారా? మీ పార్టీ నాయకులను మల్లాది విష్ణును సస్పెండ్ చేసావా? జంగారెడ్డిగూడెంలో సస్పెండ్ చేసావా? లేదే. కబుర్లు చెబుతావా? ఇతను కాకాని గోవర్ధన్ రెడ్డి 2014లో సర్వేపల్లి కావలి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కల్తీ మద్యంలో పాలు పంచుకున్నారు. వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసావా? యాక్షన్ తీసుకున్నావా జగన్మోహన్ రెడ్డి? కాకాని గోవర్ధన్ రెడ్డి తర్వాత రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి యాక్షన్ తీసుకున్నారా? మీరు మాట్లాడతారా? ఈ లిక్కర్ కేసులు 4 కేసులు ఉన్నాయి మీ కాకాని గోవర్ధన్ రెడ్డి మీద, యాక్షన్ తీసుకున్నారా? ఈ వీళ్ళిద్దరి వల్ల సర్వేపల్లిలో 5గురు, కావల్లో ఒకరు చనిపోయారు ఈ కల్తీ మద్యం సరఫరా వల్ల. మీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి యాక్షన్ తీసుకున్నారా? పార్టీని సస్పెండ్ చేశారా? అరెస్టు చేయించారా? ఏం లేదే. ఈ రోజున అదే జయచంద్రారెడ్డి మీద లుకౌట్ నోటీస్ ఇచ్చాం. ఎక్కడున్నాడు జయచంద్రారెడ్డి? జయచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడు మీకు తెలుసు కదా. జయచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడో, యాజ్ ఆన్ టుడే ఈ నిమిషంలో ఎక్కడున్నాడో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు నిజం చెప్తారా? ఎక్కడున్నారు? ఆఫ్రికాలో లేడా? సౌత్ ఆఫ్రికాలో ఎవరి దగ్గర ఉన్నాడు? మీ YS Sunil Reddy, YS Anil Reddy. Who are these people? YS Sunil Reddy, YS Anil Reddy, వీళ్ళెవరు? మీ దాయాదులు కాదా? మీ గోత్రికులు కాదా? మీ బినామీలు కాదా? నేను అడుగుతున్నా, సమాధానం చెప్పండి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఎక్కడున్నారు వీళ్ళిద్దరు ఇప్పుడు? సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. జయచంద్రారెడ్డి ఎక్కడున్నాడు? సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు. ఎందుకున్నాడు? సౌత్ ఆఫ్రికాలో ఎప్పుడైతే ఇక్కడ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందో, ఎప్పుడైతే పార్టీ నుంచి సస్పెండ్ చేశారో, సౌత్ ఆఫ్రికాలో పరారీలో ఉన్నాడు ఇతను. జయచంద్రారెడ్డి సౌత్ ఆఫ్రికాలో కూడా పరారీలో ఉన్నాడు. ఈ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి వీళ్ళ కంపెనీలు సీజ్ చేసింది నిజం కదా? సౌత్ ఆఫ్రికాలో కల్తీ మద్యం అక్కడ అమ్ముతున్నారని తెలిసి సౌత్ ఆఫ్రికాలో కేసు రిజిస్టర్ అయిందండి వీళ్ళ మీద. ఎవరు వీళ్ళిద్దరు? మీ బినామీలు కాదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? మీ దాయాదులు కాదా వీళ్ళు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? మీ గోత్రికులు కాదా వీళ్ళిద్దరు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ఇంకా ఏం సమాధానం చెబుతావు నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో ఇమ్మీడియట్గా ఇనుపపాదం మోపండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాడులు జరుగుతున్నాయి. ఇబ్రహీంపట్నంలో వెలికి తీశారు.
సూరంపల్లిలో పట్టుకున్నారు. ఎక్కడెక్కడ జరుగుతున్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బ్రాందీ షాపులు అన్నీ చెక్ చేస్తున్నారు. ఈ కల్తీ మద్యం ఉంటే తీసి పడేయండి అని చెప్పి. మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? కల్తీ మద్యం ఉండకూడదని ఏమైనా చెప్పారా? లేదే. ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడి మీకు ఒక చెత్త పత్రిక ఉన్నది, పనికిరాని ఛానల్ ఉన్నదని ఇష్టం వచ్చినట్టుగా చూపిస్తారా? చంద్రబాబు గారిని ముద్దాయిని చేయాలి, చంద్రబాబు గారి ద్వారా జరిగిందని చెప్పాలనుకుంటున్నారా? జనం అంత అమాయకులు కాదు, జనానికి మొత్తం తెలుసు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను సోదరులరా. లుకౌట్ నోటీస్ ఇతని మీద ఉన్నది, జయచంద్రారెడ్డి మీద. ఇండియాలో అడుగు పెడితే అదే ఎత్తుకొచ్చేస్తారు మా వాళ్ళు. జయచంద్రారెడ్డి తెలీదా మీరు? కాదు మాకేం తెలియదు అంటారా? జయచంద్రారెడ్డి క్లిప్పింగ్ చూపించమ్మా, కేక్ కట్టుకొచ్చేస్తున్నాడు. హెడ్డింగ్ ఆయన పెద్దిరెడ్డి మనిషి. పెద్దిరెడ్డి ప్రవేశపెట్టాడు ఏం తెలుగుదేశం పార్టీలో కోవర్ట్గా. ఎందుకు? తన తమ్ముణ్ణి కంఫర్టబుల్గా గెలిపించుకోవటం కోసం, తమ తమ్ముణ్ణి గెలిపించుకోవటం కోసం జయచంద్రారెడ్డిని వైసీపీ పెద్దిరెడ్డి కోవర్ట్ని ఎన్నికల ముందు టీడీపీలో చేర్పించాడు. అనూహ్యంగా తంబలపల్లి టిక్కెట్ జరిగింది. మాయ మాటలు, అబద్ధం మాటలు, అసత్యం మాటలు చెబుతారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డికి బర్త్డే కేక్ కట్ చేస్తున్నాడు. కాదని చెబుతారా? వారికి మీకు సంబంధం లేదని చెప్పే ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? ధైర్యం ఉందా? ఎన్ని అబద్ధం మాటలు, ఎన్ని అసత్యం మాటలు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి. దీనికి ముందు క్లిప్పింగ్ ఒకటి చూడది, అందులో మద్య నిషేధం అని ఒకటి వచ్చింది ప్రెస్లో. దీని చూడు, మేము వస్తే మద్య నిషేధం, కల్తీ మద్యం బాధితులకు 20 లక్షల పరిహారం ఇవ్వాలి జగన్ అప్పుడు డిమాండ్ చేస్తున్నాడు. ఏది? మల్లాది విష్ణు బార్లో జరిగినప్పుడు మేము వస్తే మద్య నిషేధం. ఎన్ని అబద్ధాలు చెబుతారు? రాష్ట్ర ప్రజలకు గుర్తులేదా? మేము వస్తే మద్య నిషేధం చేస్తామని చేసావా? అన్ని అబద్ధాల కోరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను మళ్ళొక్కసారి తెలియజేస్తున్నా. ఇది సరైంది కాదు. మీరు చేసిన తప్పు ధైర్యం ఉంటే ఒప్పుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ధైర్యం ఉంటే ఒప్పుకోండి తప్పు చేసినట్టుగా. కానీ ఈ రకంగా అబద్ధాలాడి అసత్యాలాడి చేయొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఈ రకంగా ఎన్ని ఎన్ని తప్పులు చేశారు మీరు, ఎన్ని తప్పులు చేశారు. ఇష్టం వచ్చినట్టుగా అయింది కాంది పత్రిక ఉందని బ్యానర్ ఐటెం పెడతారు. చంద్రబాబు గారు, చంద్రబాబు గారు, చంద్రబాబు గారికి ఆయన ఎన్డీఏ ఏమంటారు కాదు, డిఎన్ఏలోనే లేదయ్యా.
ఈ రకంగా కల్తీ మద్యం కానీ, కల్తీ వ్యవహారాలు కానీ, అవినీతి వ్యవహారాలు చంద్రబాబు గారికి గిట్టవు. నువ్వు ఎంత ముద్ర వేయాలన్నా కూడా కుదరదు. నీ పత్రిక ద్వారా ఎంత చంద్రబాబు గారిని తప్పుగా నిరూపించాలని, ప్రూవ్ చేయాలని ప్రయత్నం చేసినా కుదరదు. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఇప్పటికి అర్థమై ఉండాలి. నేను కర్ర పట్టుకొని ఇక్కడ చూపిస్తే నీకు అర్థమై ఉండాలి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమై ఉంటుంది. అమ్మో ఇంత ఘనాపాట జగన్మోహన్ రెడ్డి, తానే తప్పు చేసి ఎదుటి వాళ్ళు తప్పు చేసి దొంగే దొంగ దొంగ నరిచినట్టు ఇప్పుడు జనానికి ప్రూవ్ అయిందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. నేను అడుగుతున్నా ఇప్పుడు సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి, మీ బంధువులు, మీ పెదనాన్న చిన్నాన్న పిల్లల వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు సౌత్ ఆఫ్రికాలో ఎందుకున్నారు? మీకు తెలిసి ఉన్నారా, తెలియకున్నారా? సౌత్ ఆఫ్రికాలో ఏమి వ్యాపారం చేస్తున్నారు? మద్యం మీద. వాళ్ళ మీద సౌత్ ఆఫ్రికాలో కేసు రిజిస్టర్ అయిందా లేదా? ధైర్యం ఉంటే చెప్పగలరా? వాళ్ళ దగ్గరే కదా ఇప్పుడు జయచంద్రారెడ్డి ఉన్నారు. చంద్రబాబు గారు ఏమైనా పంపించారా సౌత్ ఆఫ్రికాకు పోవాలని? Varla Ramaiah Telugu Desam party national general సెక్రటరీగా ఏమైనా పంపించారా? అక్కడికి వెళ్ళవా, అక్కడికి వెళ్ళి స్టడీ చేసిరా పోని ఏమైనా పంపించావా? మీ మనిషి, మీ కోవట్టు, మీ కల్తీ వ్యాపారంలో ముఖ్యమైన వ్యక్తి అతను. అతను వస్తే ఇక్కడ ఉంది అతనికి, తానా తందానా ఉంది అతనికి. పార్టీలో, మా పార్టీలో చేరినంత మాత్రాన వదిలేది లేదు. తప్పు చేస్తే పార్టీలో చేరటం కూడా మాకు ముందే తెలిసిపోయింది. వీడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డిని గెలిపించడానికి పెద్దిరెడ్డి పంపున ఇతను వచ్చాడని చెప్పి కూడా తెలుసు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, పాత్రికేయ సోదరులారా ఈ పాయింట్ కూడా వినాలి. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మద్యంలో విషపూరితమైన కెమికల్స్ ఉన్నట్లుగా చెన్నై, బెంగళూరు, అమెరికాలో ల్యాబ్స్లో కూడా విషపూరిత కెమికల్స్ ఉన్నట్లు పరీక్షలో నిర్ధారమైంది. నిజం కాదా? మీరు దోషి. మీరు సరఫరా చేస్తున్న, మీరు ముఖ్యమంత్రిగా అమ్ముతున్న ఆ మద్యంలో విషపూరిత కెమికల్స్ ఉన్నాయని చెప్పినప్పుడు మీరేం చేయాలి? ఆ మద్యాన్ని బ్యాన్ చేయాల్సిన అవసరం లేదా? సీజ్ చేసి దాన్ని తగలబెట్టాల్సిన అవసరం లేదా? ఏం చేశారు మీరు? తెలిసి కూడా ల్యాబ్స్లో సర్టిఫికెట్లు ఇచ్చినా కూడా, నిజ నిర్ధారణ జరిగినా కూడా యథేచ్ఛగా మీరు ఎంత అన్యాయం చేశారు. 30, మా వాళ్ళు చెబుతున్నారు, 30 లక్షల మంది జగన్ రెడ్డి పాలన మద్యం తాగిన వారు నరాల వ్యాధి, కిడ్నీ వ్యాధులు, కాలేయం వ్యాధులతో 30,000 మంది పేదలు మరణించారు. Are you not responsible for this? కల్తీ మద్యం, కల్తీ కెమికల్స్ ఉన్నాయి, ప్రమాదకరమైన కెమికల్స్ ఉన్నాయి, మీరు సరఫరా చేస్తున్న మద్యంలో అన్నప్పుడు సీజ్ చేయొద్దా? లక్షలాది మంది ఇప్పుడు మంచం ఎక్కున్నారు ఇప్పుడు కూడా రాష్ట్రంలో. మీ అవినీతి, మీ ధనాశ వల్ల, డబ్బు సంపాదించాలనే మీ దురాలోచన వల్ల ఇంతమంది నాశనం అయిపోయారు, ఇంతమంది మంచం మీద ఉన్నారు, అవయవాలు పనిచేయక అచేతనంగా పడున్నారు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. సమాధానం చెప్పగలరా? నిన్న ఏదో కల్తీ మద్యం తాగి చనిపోయాడు అంటున్నారు. కల్తీ మద్యం తాగి రాయల్ ల్యాన్సర్ విస్కీని ఆర్ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్కు పంపగా అది కల్తీ మద్యం కాదని తెలిసింది. వెంటనే ఆ మద్యాన్ని ఏదైతే తాగి చనిపోయారని నీ చెత్త పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతో రాయించావో దాన్ని ప్రభుత్వం వెంటనే ఫారెన్సిక్ ల్యాబ్కు పంపింది. ల్యాబ్లో ఎగ్జామిన్ చేశారు, ఇది కల్తీ మద్యం కాదు అని సర్టిఫికెట్ ఇచ్చారు. ఇక నువ్వేం ప్రచారం చేస్తావు? చంద్రబాబు గారి మీద ఏమి మరకలు విసరగలవు నువ్వు? ఇదంతా కూడా చట్ట ప్రకారంగా ఉన్నదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఇప్పటికైనా అడుగుతున్నా, ఇప్పటికైనా నేను ఛాలెంజ్ చేస్తున్నాను. సౌత్ ఆఫ్రికాకి మీకు సంబంధం ఏంటి? మీ వైఎస్ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి అక్కడ ఎందుకున్నారు? మీ వ్యాపార బినామీలు కాదా వాళ్ళు? ధైర్యం ఉందా? చెప్పే ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ జయచంద్ర రెడ్డి వాళ్ళ దగ్గరే కదా ఉన్నాడు. సౌత్ ఆఫ్రికాలో కూడా ఎప్పుడు పోలీసులు వస్తారు, ఎప్పుడు పట్టుకుంటారు, విజయవాడ నుంచి పోలీసులు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ఎత్తుకెళ్తారని అతను కంగారుగా తిరుగుతున్నది నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. అందుకే రాష్ట్ర ప్రజలారా, ఈ రోజున చంద్రబాబు గారి ముఖ్యమంత్రిత్వంలో ఆ ములకల పంట, విలేజ్ పేరేంటి, ములకల ఊరి పేరు అది, కల్తీ దొరికింది కదా అన్నమయ్య జిల్లాలో ఏదైతే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారో అందులో జయచంద్రారెడ్డి కూడా ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే చంద్రబాబు గారి ప్రభుత్వం ఇనుప పాదం మోపింది. ఇంకెక్కడ ఇటువంటివి ఉన్నాయి? ఈ కల్తీ ల్యాబులు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఈ కల్తీ కర్మాగారాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం వెలికి తీస్తుంది. మీరు ఎప్పుడైనా చేశారా? చంద్రబాబు గారు ఇటువంటి ప్రోత్సహించరని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో కల్తీ మద్యానికి మీరే కర్త కర్మ క్రియ, మీరే దానికి మూల విరాట్ అని చెప్పి తెలియజేస్తూ, మరలా ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం, ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీ అవినీతి భాగవతం, your link with this spurious liquor, ఈ కల్తీ మద్యంతో మీకున్న సంబంధాలు మరలా రేపు 1 గంటకి మరలా చెబుతాను. ఇదే రకంగా కర్రబట్టుకొని చెబుతానని చెప్పి కూడా తెలియచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా పత్రికలో చెత్తరాతలు, ఛానల్లో పనికిమాలిన మాటలు చెప్పొద్దని చెప్పి కూడా తెలియజేస్తూ, చంద్రబాబు గారికి ఇటువంటి కల్తీ మద్యం మీద ఆధారపడాలన్న ఆలోచన లేదు, ఇటువంటి ఎంకరేజ్ చేసే ఉద్దేశం లేదు. ఎవడు తప్పు చేసినా ఈ కల్తీ మద్యంలో ఎంతటి వాడున్నా కూడా ఇనుప పాదం మోపేది నిజం, చేసేది నిజం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. Any question on this, you're at liberty to ask my please. Any question? మీకు అర్థమైంది కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఇదంతా కూడా కల్తీ మద్యంతో లింకు మీకున్నది, సౌత్ ఆఫ్రికాతో లింకు మీకున్నది. నాకు తెలిసి చంద్రబాబు గారు ఎప్పుడు కూడా సౌత్ ఆఫ్రికా కూడా వెళ్ళినట్టు లేదు. మీ లింకులే ఉన్నాయి, మీ నాయకులకి సౌత్ ఆఫ్రికాకి లింకులు ఉన్నాయి. ఇంకా ఏ నాయకులకి సౌత్ ఆఫ్రికాతో లింకులు ఉన్నాయో అవన్నీ కూడా ఫ్లైట్ టికెట్స్ ఇవన్నీ కూడా తెప్పిస్తున్నాను నేను. రేపు మళ్ళా 1 గంటకి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఇదే టైంకి ఇక్కడే కలుద్దాం. Thank you, thank you everybody. Any question? Right, thank you.